హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు బీరకాయ పెసరపప్పు కర్రీ చేస్తున్నాను. ఎలానో చూద్దామా? చాలా టేస్టీగా ఉంటుంది, ఒక్కసారి ట్రై చేయండి. ముందుగా పాన్ పెట్టుకోవాలి, అందులో ఆయిల్ వేసుకోవాలి. తర్వాత పోపు దినుసులు అంటే ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. తర్వాత పసుపు వేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు మంచిగా వాష్ చేసుకోవాలి. తర్వాత అవి కూడా వేసుకోవాలి. నీరంతా అబ్జర్వ్ అయ్యేదాకా కాసేపు మగ్గనివ్వాలి. అందులోనే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కాసేపు నానబెట్టుకున్న పెసరపప్పు కూడా వేసుకోవాలి. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి ఇట్లా. తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కాసేపు కలుపుకోవాలి. అందులోనే కొంచెం కారం, ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మరొకసారి కలుపుకొని ఒక 5 మినిట్స్ మగ్గనివ్వాలి. చాలా బాగుంటుంది. తర్వాత కొన్ని వాటర్ వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఒక 5 మినిట్స్ మగ్గనివ్వాలి. లాస్ట్లో కొత్తిమీర ఆకేసుకొని దింపేయడమే. చాలా బాగుంటుందండి, ట్రై చేయండి.